Hello all, welcome to the Masters Education YouTube channel. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి తెలంగాణ గురుకులకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. సో అదేంటంటే తెలంగాణ గురుకులకు సంబంధించి సో మనకు వన్ is to two ratio ప్రకారం so D L or degree lecture యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావచ్చు అండ్ డెమాన్స్ట్రేషన్ కావచ్చు కంప్లీట్ అయితే కావడం జరిగింది. అండ్ మనకు వచ్చేసి నిన్న రాత్రి అయితే ఈ యొక్క డిగ్రీ లెక్చరర్స్ రిజల్ట్ అయితే డిక్లేర్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన పీడిఎఫ్ అయితే ప్రజెంట్ మనకు అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉంది. That is selected candidates ఎవరెవరు ఉన్నారు అనేది జస్ట్ మీరు ఆ యొక్క పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ చేసుకొని సో ఆ యొక్క సెలెక్టెడ్ క్యాండిడేట్ లిస్ట్లో మీరు ఉన్నారా లేదా అనేది వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ అది ఏ విధంగా వెరిఫై చేసుకోవాలి అండ్ దాంట్లో మన యొక్క నేమ్ ఉందా లేదా అనేది మనకి ఎలా తెలుస్తుంది అనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అండ్ ఇది వచ్చేసి మనకు అఫీషియల్ వెబ్సైట్. ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. అండ్ అక్కడికి వెళ్ళి మీరు మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ప్రజెంట్ ఇక్కడ లేటెస్ట్ న్యూస్లో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మనకు డిగ్రీ లెక్చరర్కి సంబంధించి అండ్ అదేవిధంగా ఫిజికల్లీ డిజేబుల్ క్యాండిడేట్స్ రిజల్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే స్క్రోల్ అవుతుంది. జస్ట్ మనం ఇక్కడ సో ప్రొవిజనల్లీ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ సంబంధించి ఆప్షన్ పై అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, provisionally selection list of the degree lecturers అని ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మనకు పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ కన్ఫర్మేషన్ అయితే అడుగుతుంది. జస్ట్ మీ మొబైల్లో సపోర్ట్ చేసే అప్లికేషన్ ద్వారా మీరు దాన్ని అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఓపెన్ చేసి మనం స్క్రోల్ చేసినట్టయితే సో దీంట్లో మనకు సంబంధించి సబ్జెక్ట్ వైజ్గా టోటల్ డిగ్రీ లెక్చరర్స్ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి మనకు తెలుగు సంబంధించిన హాల్ టికెట్ నెంబర్ అయితే ఉంది. అండ్ తర్వాత వచ్చేసి మనకు సో ఇలా టోటల్గా సో ఇంగ్లీష్ సంబంధించిన హాల్ టికెట్ నెంబర్ అనేది ఉంది. ఇలా మీరు ఏ సబ్జెక్ట్కి అయితే రాయడం జరిగిందో ఆ సబ్జెక్టు మీకు సంబంధించి that is మీరు ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళారో వాళ్ళు మీరు ఇక్కడ జస్ట్ సెర్చ్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది టైప్ చేసి సెర్చ్ చేయాల్సి ఉంటుంది. అండ్ జస్ట్ ఈ విధంగా సో ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అటెండ్ అవ్వడం జరిగిందో వారి యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది ఇక్కడ టైప్ చేసి జస్ట్ సెర్చ్ పైన క్లిక్ చేయగానే సో మీకు ఒకవేళ ఈ లిస్ట్లో మీరు సెలెక్టెడ్ క్యాండిడేట్ అయినట్లయితే మీ యొక్క నెంబర్ అనేది డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో ఇది వచ్చేసి మా బ్రదర్కి సంబంధించిన హాల్ టికెట్ నెంబర్. సో ఈ విధంగా మీకు సంబంధించిన మీరు మీ యొక్క రిజల్ట్ అయితే వెరిఫై చేసుకోవచ్చు. సో ఇది మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. సో కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all.